Hi friends, welcome back to my channel healthy home making Telugu. ఈరోజు వీడియోలో మా సండే స్పెషల్ రెసిపీ మీతో షేర్ చేస్తానండి. అలాగే మీరు సండే రోజు ఏమేమి వెరైటీస్ చేశారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు అందరూ తమ్నేల్ చూసే ఉంటారు కదా, నేను ఏ రెసిపీ చేస్తున్నానంటే చికెన్ ఫ్రై విత్ బిర్యానీ చేస్తున్నానండి. ముందుగా దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం నూనె, కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ రెసిపీని నెయ్యితో అయినా చేసుకోవచ్చు, నూనెతో అయినా చేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో చేసుకోండి. నా దగ్గర రెండు ఉన్నాయి కాబట్టి నేను రెండు వేసాను. ఇప్పుడు నెయ్యి నూనె బాగా వేడైన తర్వాత మసాలా దినుసులన్నీ వేసేసుకుందాం. నేను అన్నీ వేయట్లేదండి, కొన్ని మాత్రమే వేసాను. మీరు కావాలంటే అన్నీ వేసేసుకోండి. కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుందని నేను కొన్ని వేసాను. మరాఠీ మొగ్గ అవన్నీ నేను వేయలేదండి, జాపత్రి అవన్నీ వేయలేదు. ఇప్పుడు మసాలా దినుసులు వేగిపోయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా వేసి బాగా వేపుతున్నాను. ఇవి బాగా వేగిపోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని వీటిని బాగా వేయించుకుందామండి. మూత పెడితే తొందరగా సాఫ్ట్ అయిపోతాయి కదా, అందుకని నేను మూత పెట్టి ఒక నిమిషం వేయిస్తున్నాను. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు కావాల్సినంత వేసుకోండి, అంటే రైస్ని బట్టి వేయాలి. మీరు రైస్ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నట్టయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. తర్వాత నేను ఇక్కడ పచ్చి కొబ్బరి పేస్ట్ వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మీరు గసగసాల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ముందు ముందు వీడియోస్లో ఆ రెసిపీస్ కూడా మీకు చూపిస్తానండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొబ్బరి వల్ల మనకి పలావ్కి కొంచెం కమ్మదనం అనేది బాగా యాడ్ అవుతుంది. మసాలా పేస్ట్ అంతా బాగా వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత నేను కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెష్ది అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను నా దగ్గర ఫ్రెష్దే ఉంది, నేను ఫ్రెష్దే వేస్తున్నాను. మీరు కూడా ఫ్రెష్దే వేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను పుదీనా, కొత్తిమీర ఇంకొంచెం యాడ్ చేశానండి. నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది. పుదీనా, కొత్తిమీర ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన పలావ్కి మంచి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. అలాగే వీటి వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుందండి. పుదీనా, కొత్తిమీర బాగా వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత నేను కొంచెం ధనియాల పొడి యాడ్ చేశాను. ధనియాల పొడి వేసిన తర్వాత నేను ఇక్కడ పెరుగు వేస్తున్నానండి. పెరుగు మీకు నచ్చితే వేసుకోవచ్చండి, మీకు నచ్చకపోతే వేసుకోవాల్సిన పని లేదు. నేనైతే టేస్ట్ బాగుంటుందని వేస్తున్నానండి. పెరుగు కూడా వేసి బాగా కలుపుకుందామండి. పెరుగు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కలుపుతూ ఉండండి, లేదంటే పెరుగు వేసాం కదా అడుగంటేస్తూ ఉంటుంది. ఇంకా పెరుగు కూడా ఆ మసాలాలో అంతా బాగా మిక్స్ అవ్వాలి కదా, అందుకే కలుపుతూ ఉంటే బాగా మిక్స్ అయిపోతుందండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు తీసి చూద్దామండి. మసాలా అంతా బాగా వేగిపోయాయి, పెరుగు కూడా చక్కగా బ్లెండ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఎసురు పోసేసుకుందామండి. ఎసురు నేను బాస్మతి బియ్యం వాడుతున్నాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఇంకా పాత బియ్యం ఉన్నట్టయితే కొంచెం వాటర్ అనేది ఎక్కువే వేసుకోండి. పాత బియ్యం అయితే వాటర్ ఇంకా ఎక్కువ లాగుతాయి.
ఉడకడానికి ఎక్కువ వాటర్ తీసుకుంటాయండి. తర్వాత ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు వేసేసి నిమ్మకాయ కూడా ఒక చెక్క పిండేసానండి. నిమ్మకాయ కూడా ఇక్కడ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే పిండుకోవచ్చు, లేదంటే లేదు. ఉప్పు కూడా సరిపడినంత ఈ టైంలోనే వేసేసుకొని ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఎసురు బాగా మరుగుతున్నాయి కదా, మరిగిన తర్వాత ఇంకా బియ్యం వేసేస్తున్నాను. బియ్యం వేసిన తర్వాత కలిపేయద్దండి, ఎక్కువగా కలిపితే బాస్మతి బియ్యం వేసాం కదండి, అవి విరిగే ఛాన్స్ ఉంది. మీరు పలావ్ని నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. ముందు ముందు వీడియోస్లో మీకు ఆ రెసిపీ కూడా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. బాగా ఉడుకుతుంది కదా. ఇట్లా లైట్ లైట్గా కలుపుకోవాలండి. ఫాస్ట్గా కలిపితే ఏమవుతుందంటే చెప్పాను కదా, మెతుకు అనేది విరిగిపోతుందండి. అప్పుడు పలావ్ అనేది మనకి పొడి పొడిగా రాదండి. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసి ఒక రాయి పెట్టానండి. మూత పెట్టే ముందు మీరు స్టవ్ని సిమ్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చెక్ చేద్దామండి. చూడండి, రైస్ అనేది మనకి బాగా కుక్ అయిపోయింది. ఇలా పొడి పొడిగా రావాలండి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా పొడి పొడిగా వస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, మన సింపుల్ బిర్యానీ అయిపోయింది, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత పుదీనా వేసుకోండి. ఇప్పుడు కర్రీ కోసం ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసాను. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, కొంచెం ఎక్కువే వేసుకోండి. దానిలో పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేస్తున్నానండి. ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇవి బాగా వేగాలంటే తెలుసు కదండి మన టిప్పు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అప్పుడు బాగా వేగిపోతాయి. చూడండి, పింకిష్ కలర్లో మారిపోయినాయి కదా, ఇప్పుడు బాగా వేగుతున్నాయి. చూడండి, ఇలా ఉల్లిపాయలన్నీ కలుపుతూ వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కర్రీకి. ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఈ కర్రీని నేను కొత్త స్టైల్లో చేయబోతున్నానండి, అందుకే కరివేపాకు యాడ్ చేశాను. మీరు కూడా వేసుకోండి, కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేపాలండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మన ఛానల్లో ముందు ముందు వీడియోస్ చాలా రాబోతున్నాయండి, మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత నేను చికెన్ వేసేస్తున్నాను. ఇక్కడ నేను చికెన్ని 1 kg తీసుకున్నానండి. చికెన్ అంతా వేసేసిన తర్వాత ఉప్పు వేసుకుందాం. ఇక్కడ నేను సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ వేసి బాగా కలుపుకుందామండి. సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను పసుపు కూడా వేసేస్తున్నాను. పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. పసుపు, సాల్ట్ ఈ కర్రీకి బాగా పట్టించాలండి.
బాగా కలిపేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మనం పెరుగు వేస్తున్నాం కదా, మళ్ళీ సరిగ్గా కలవదనమాట. అందుకని ముందే బాగా కలిపేసుకున్న తర్వాత పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేయాలండి. పెరుగు అనేది అలా కుదపలు కుదపలుగా అసలు కర్రీలో కనిపించకూడదు, అట్లా బాగా కలుపుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. ఈ ముక్కలన్నీ, చికెన్ ముక్కలన్నీ ఈ పెరుగు వాటర్లో బాగా ఉడికిపోవాలండి, సాఫ్ట్గా అయిపోవాలి మొత్తం. ఈ పెరుగు వాటర్ వల్ల ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి మూత పెట్టేద్దామండి. బాగా మరిగిపోవాలి ఈ వాటర్లో మన చికెన్ అంతా. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, మీకు కనిపిస్తుంది కదా ఎలా బాయిల్ అవుతుందో వాటరు. ఇలా బాయిల్ అవుతూ ఉండాలండి. ఎప్పటి వరకు అంటే ఈ వాటర్ అంతా ఆవిరైపోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఇలా చికెన్ని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి, లేదంటే చికెన్ అనేది మాడిపోతుంది, అడుగంటే ఛాన్స్ ఉందండి. చికెను అడుగంటేస్తుంది కదా, అందుకని చెప్తున్నాను. చూడండి, వాటర్ లెవెల్ కొంచెం తగ్గింది కదా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటే ఆ టేస్ట్ అనేది ముక్కలకి చాలా బాగా పడుతుందండి. ముక్క కూడా చాలా కమ్మగా ఉంటుంది. వాటర్ లెవెల్ మీరు గమనించవచ్చు, ముందు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎంత ఉన్నాయో చూస్తున్నారా? ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, నా వాటర్ లెవెల్ అంతా తగ్గిపోయాయి. చూడండి, కర్రీ కలర్ కూడా మారిపోయింది, మీరు గమనించవచ్చు వీడియోలో. ఇలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. చూసారా, అస్సలు అడుగు అనేది పట్టలేదండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటూనే మీకు కూడా అడుగు పట్టదండి. చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి నేను కారం యాడ్ చేస్తున్నాను. కారం అనేది మీకు నచ్చినంత వేసుకోండి. నేను కూడా దీనికి సరిపడినంత వేసేస్తున్నాను కారము. కారం ఈ కర్రీకి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్ కూడా. అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేసి బాగా కలుపుకుందాం ముక్కలకి అంతా కలిసేలాగా. మీరు చికెన్ కర్రీని ఏ స్టైల్లో చేస్తారో నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మనం ఇప్పుడు కారము ధనియాల పొడి వేసి బాగా కలిపేసుకున్నాం కదా, ఈ స్టేజ్ నుంచి మనము బాగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంది. ఇలా కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. అలాగే మన కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మన కర్రీలోకి కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుందామండి. అలాగే గరం మసాలా కూడా వేసేసుకోండి. మీకు నా వీడియోలో ఏదన్నా డౌట్స్ ఉన్నా, నాకు ఏదన్నా చెప్పాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఏ కమెంట్ ఇచ్చినా నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తానండి. ఇంతేనండి, చికెన్ ఫ్రై అయిపోయింది. నా స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా అనిపించిందో మీరు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా పలావ్తో దీన్ని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.